చాలా మంది అంటూ ఉంటారు, సుఖాల కోసం కాకపోతే దేనికి ఈ జీవితం, నాకెంత ఐశ్వర్యం ఉంది, నేను ఈ భోగాలు అనుభవించకపోతే ఎలాగా, నేను ఈ సుఖపడకపోతే ఎలాగా అని అనుకుంటాం. అలా అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఆత్మ వైపుకి కాకుండా ప్రపంచం వైపుకి పరుగులు తీస్తూ ఉంటుంది మనసు. చాలా మంది ఇదే ధ్యానం చేస్తూ ఉంటారు, కానీ సుఖం ఉంది కదా, మరి సగం ఫిఫ్టీ అన్నారు ఫిఫ్టీ అన్నారు అంటారు. కానీ ఈ ఫిఫ్టీలో అడుగెట్టాక, అంటే ప్రాపంచిక జీవితంలో సుఖాలు భోగాలు వెనకాతల మనసును పరుగు తీసినప్పుడు ఈ ఫిఫ్టీ ఆ ఫిఫ్టీ నాశనం చేస్తూ ఉంటుంది. అంటే అనుభవం తినడానికి ఉండడానికి ఉంది, వాటిని మాత్రం అనుభవిస్తూ మనకి కోటి రూపాయలు ఉంటే ఇంకా పది కోట్లని ఆ వయసు ఉంది, అవకాశం ఉంది, సంపాదించాలి అనుకుంటూ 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 మనం ఆత్మకి దూరం అయిపోతూ ఉంటాం. ఆత్మ వైపు నుంచి దూరం అయినప్పుడు ప్రపంచం యొక్క మాయకి లోబడి మనము కిందకి దిగజారుతాం. కానీ ఎప్పుడు దిగజారం అంటే మనకి ఎన్ని పనులున్నా ఎన్ని భోగాలున్నా మనము సాధన వదలకుండా జ్ఞానాన్ని పెంచుకోవాలనే ఆసక్తిని పెరిగినప్పుడు, జనక మహారాజు చూడండి, చక్రవర్తే, కానీ తన మనసు ఎప్పుడు ఆత్మవైపుకే తిరిగి ఉంది, నిరంతరము అన్వేషణ చేస్తూనే ఉన్నాడు. అలా మన మనసు ఎన్నిటిలో ఉన్న భోగాల్లో ఉన్న యోగాన్ని మర్చిపోకుండా ఉండగలిగితే మనం చాలా గొప్పవాళ్ళం అవుతాం. అందుకే మహాత్ముల చరిత్రలు మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే దీనికంటే మించిన ఆనందం ఇంకా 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 ఉంది అని అర్థమైనప్పుడు భోగాల్లో నుంచి యోగంలోకి చాలా ఈజీగా వస్తాం. బుద్ధుడి చరిత్ర తీసుకుంటే ఎన్ని భోగాలు ఉన్నాయి, కానీ యోగ జీవితం అన్వేషణ చేశాడు, సత్యాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకున్నాను కదా అని మళ్ళా రాజ్యంలోకి వెళ్ళిపోయి కూర్చోలేదు. అంటే ఆ రాజ్యానికంట ఆ భోగాల కంటే కూడా తను చాలా ఆనందాన్ని అనుభవించాడు. చాలా చాలా ఆనందాన్ని తాను అనుభవించాడు కాబట్టి దాని మీద కంటే కూడా దీని మీద ఉన్నాడు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకునేవాడట. కట్టెలు కొట్టుకుంటూ జీవించేవాడు. అలా జీవిస్తూ ఉండగా ఒక రోజుని ఆ అడవిలోకి వెళ్ళే మార్గంలో దారిలో ఒక సాధువు కనిపించి, నాయన రోజు కట్టెలు కొట్టుకుని కష్టపడుతున్నావు, ఇంకొంచెం లోనికి వెళ్తే గంధపు చెట్ల తోట ఉంది, అక్కడ గంధపు చెట్లు కొట్టుకో, కొట్టుకుంటే నీకు ఇంకొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి అన్నాడట. సరే ఇంకొంచెం లోనికి వెళ్ళి గంధపు చెట్లు నరుక్కుని అయితే తెచ్చి అమ్ముకుంటూ కొంచెం డబ్బులు ఎక్కువ సంపాదిస్తున్నాడు. కొన్నాళ్ళు అయ్యేటోడికి ఆ సాధువు ఏమన్నాడంటే, నువ్వు ఇంకొంచెం లోనికి వెళ్తే వెండి దొరికే గనులు ఉన్నాయి అక్కడ, ఆ వెండి తెచ్చుకుంటే ఇంకా నువ్వు సుఖపడవచ్చు అని చెప్పేటట. అప్పుడు ఇతను కట్లు కొట్టేవాడు ఇంకొంచెం లోనికి వెళ్ళి వెండి తెచ్చుకుని బతికేవాడట. కొన్నాళ్ళు అయ్యేటప్పటికి మళ్ళా ఆ సాధువు అన్నాడట, లోనకెళ్తే ఇంకొంచెం బంగారం గనులు దొరుకుతాయి, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్తే బంగారం తెచ్చుకుని నువ్వు అమ్ముకుని ఇంకా బాగా బతకొచ్చు దర్జాగా అన్నాడట. ఇలా కొన్ని రోజులు జరిగేటప్పటికి మళ్ళా ఆ సాధువు ఏమన్నాడట, ఇంకొంచెం లోనకి వెళ్తే వజ్రాల గనులు దొరుకుతాయి, నువ్వు చక్కగా వజ్రాలు తెచ్చుకుని అమ్ముకుని హాయిగా బతకొచ్చు అన్నాడట. సరే ఇంకొంచెం లోనకి వెళ్ళి వజ్రాలు తెచ్చుకున్నాడు. ఇలా అన్నీ చెప్పాక వజ్రాలు తెచ్చుకున్నాడు అనిపిస్తున్నాడు. ఈ కట్టెలు కొట్టేవాడికి ఎంత భోగం వచ్చాక ఒక అనుమానం వచ్చిందట. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి అన్నాడట, గురువుగారు మీరు నాకు అన్నీ గొప్పగా డబ్బు సంపాదించే మార్గాలు చెప్తున్నారు, మరి మీరెందుకు తీసుకోలేదు ఇవన్నీ అని అడిగాడట. పిచ్చివాడా, వాటన్నిటికీ మించి నువ్వేవైతే అమ్ముకుని భోగాలని అనుభవిస్తున్నావో వాటికి మించిన ఆ భోగాలను అనుభవిస్తూ నువ్వు పొందిన ఆనందం ఉంది చూసావా, దానికి మించిన ఆనందం నాలోనే ఉందని నేను తెలుసుకున్నాను. అందుకే నేను దేని వెనకాతల పరిగెట్టి పొందడానికి ప్రయత్నించట్లేదు, నాలోనే అనంతమైన ఆనందం ఉంది, అది నేను రోజు అనుభవిస్తున్నాను కాబట్టి నాకు వాటి మీద ఆసక్తి లేదు అన్నాడట. అంటే మనము బాహ్య ప్రపంచంలో వాటి వెనకాతల పరుగులు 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 తీస్తాము, కానీ దానిని మించిన బ్రహ్మానందం మనలోనే ఉందని మనం తెలుసుకున్నప్పుడు దానికి ప్రాముఖ్యతను తగ్గించి అనుభవించడానికి కావలసిన అనుభవిస్తూ మనలోకి మనం అంతర్ప్రయాణం చేస్తాం. అందుకే మహాత్ములు భోగాల మీద ఆసక్తిని తగ్గించి యోగం మీద ఆసక్తిని పెంచుకుంటే బ్రహ్మానంద స్థితి పొందుతారు.